రాజేష్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలానే సింగరేణి జిల్లా శాసన శ్రీ హరీష్ గారిని, అడిషనల్ ఎస్పీ శ్రీ వేదిక ఉన్నటువంటి వారు దయచేసి వేదిక ముందు ఉన్నటువంటి వారు అక్కడ టెంట్ వేయించారు, అక్కడ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. లక్ష్య వేదిక ముందు ఉన్నటువంటి వారు కోరుకుంటున్నాము. దేవస్థానం చైర్మన్ శ్రీ కొండా శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలానే 24వ యూత్ నాయకులు రత్నాల వేదప్రకాష్ గారు, అలానే రక్షక్ టీం దయచేసి పూజా కార్యక్రమం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. హలో, నాది సిల్వర్ కలర్ మైక్ లో మాట్లాడండి అన్న, బ్లాక్ కలర్ వద్దు, సిల్వర్ కలర్ మైక్ లో మాట్లాడండి.
ఓం శ్రీ గురువస్తు మంగళముహూర్తయే నమః. గణానాం త్వా గణపతిమవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం భూర్భువస్సర్వం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజేవదేభిరాజత్రీహరో మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మా గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దీపం బ్రహ్మ రూపాయ విష్ణు రూపాయ తే నమః. దీపకల్పనమస్తుభ్యం దీపరాజాయ నమో నమః. దీపం దీపం బ్రహ్మ విష్ణు రూపాయ అగ్ని దీపజ్యోతిర్దేవతాభ్యో నమః. సర్వోపచారార్థే గంధాక్ష పుష్పైః పూజయామి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాదం సమర్పయామి, అర్చయామి సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ఆపదంతాయ స్నానం సమర్పయామి, స్నానానంతరం పూజయామి పుష్పం. ఓం యా ఫలదేవ్యా ఫలాయ చ విద్యే నమః దేవతాకామోత్సాముంచంతరం.
శ్రీ నూకల ఆర్ఎస్ఎస్ జిల్లా సంఘచాలక్ నూకల విజయ్ కుమార్ గారికి నిర్మల్ జిల్లా అలానే నిర్మల్ జిల్లా ఏఎస్పీ గారికి రాజేష్ మీనన్ అలానే జిల్లా కార్యదర్శి తుమ్మల రెడ్డి గారిని సందేశించవలసిందిగా కోరుకుంటున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా వేలాదిగా తరలి వచ్చినటువంటి నా హిందూ బంధువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. ఈరోజు దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నటువంటి శ్రీరామనవమి నిర్మల్ జిల్లాలో ప్రతి ఏటా ఎంతో సంబరంగా వేలాదిగా యువతి యువకులు తరలి వచ్చి ఈ శోభయాత్రను జయప్రదం చేస్తూ, మరి అదే మాదిరి ఈ సంవత్సరం కూడా ఇంత మంటలో వేలాదిగా వచ్చి ఈ శోభయాత్రను జయప్రదం చేయడానికి తరలి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఎందుకంటే భారతదేశం కదా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులతో ఎన్నో మంది అక్రమదారుల చేతిలో ఇబ్బందులు పడి స్వతంత్రం వచ్చి 8 సంవత్సరాలైనా కూడా ఇంకా రామరాజ్య స్థాపన కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న సమయంలో ఒక భారతదేశ ముద్దు బిడ్డగా నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దడమే కాకుండా ప్రపంచ శక్తిగా పరుగులు తీస్తూ దేశ సౌభాగ్యంగా ఈరోజు ముందుకు నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా రామరాజ్య స్థాపన కోసం అందరం కలిసి కట్టుగా ముందుగా ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం కోరుకున్న రామరాజ్యం, మనం కోరుకునే నిజమైనటువంటి స్వరాజ్యం, మనం కోరుకున్న రామరాజ్య స్థాపన కోసం అందరం కలిసికట్టుగా నిబద్ధతతో ముందుకు నడుద్దామని మీ అందరి వెంట మీ పెద్దలాగా, మీ కుటుంబ సభ్యులాగా, మీ కొడుకులాగా ఖచ్చితంగా మీ వెంట నేను ఉంటానని నన్ను మాటిస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
కోరుకుంటున్నాను. మాతృదేవోభవ, పితృదేవోభవ, అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ వేదికపై ఉన్న ఈరోజు ముఖ్య అతిథి మన ప్రియతమ నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి నమస్కరిస్తూ, ఆర్ఎస్ఎస్ కానివ్వండి, బజరంగ్ దళ్ కానివ్వండి, విశ్వ హిందూ పరిషత్ అందరు కార్యకర్తలు, హిందూ వాహిని కార్యకర్తలు కలిసి ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ.